హాయ్ అండి అందరికీ. ఈరోజు మా వారితో అయితే కొన్ని తిట్లు కాసేసాను. నేను ఎప్పుడైతే కాయకూడదు అనుకుంటానో ఆ రోజే తిట్లు అయితే కంపల్సరీగా కాస్తాను. ఈరోజు ఉదయాన్నే కూరగాయలు తేడానికి మార్కెట్కి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఒక బ్యాగ్ ఇస్తే ఆ బ్యాగ్ అక్కడికి వెళ్ళాక తెగిపోయిందంట. ఇంకా కింద పడిన కూరగాయలు కూడా ఎత్తకుండా ఫోన్ చేసి నాకైతే ముందు తిట్టేశారు. సరేలే అని చెప్పేసి ఇంటికి వచ్చిన దాకా అలా చూస్తూ ఉన్నాను. ఇంకా రాగానే బ్యాగ్ చూసి షాక్ అయిపోయాను. ఈ బ్యాగ్ అక్కడ కొన్నారంట, చూసారా ఎంత పెద్దదో. మా ఇద్దరు పిల్లలు కూడా ఇందులో పట్టేస్తారు, అంత పెద్ద బ్యాగ్ కొనేశారు. ఇంకా మా వారైతే ఫోన్లో ఎడపెట్ట తిట్టేశారు కదా. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నా రివెంజ్ అయితే ఉంది. ఏంటి అంటారా, ఆ ములంకర్లు చూసారా ఎన్ని పట్టుకొచ్చారో. ఇంకా వాటిని చూడగానే నాకు చాలా కోపం వచ్చింది. ఉన్న వాళ్ళు ఇద్దరము ఎందుకండి అన్న నోటి వాడిపోతాయి కదా అని చెప్పేసి నేను కూడా రివెంజ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ రోజు అయితే అదే వండేసి పెట్టాను. ఇంకా మా వారు ఎప్పుడు మార్కెట్కి వెళ్ళి ఈ కొండ ఉసిరికాయలు ఇవి కంపల్సరీగా తీసుకొస్తారు. రోజుకు ఒకటైనా తింటే మంచిదని చెప్పేసి తనైతే తింటారు. మనం మంచి తినం కదా. ఇంక ఈ రోజు అయితే తిన్నాను. అది తిన్న తర్వాత వాటర్ తాగితే చాలా స్వీట్గా అనిపించింది. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్. Bye bye.